నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలోని పల్లెటూరి బస్టాండ్ దగ్గర స్థానిక కాంటా ఏరియాలో కవి, రచయిత, తెలంగాణ రాష్ట్ర గేయ రచయిత స్వర్గీయ అందెశ్రీకి నివాళులర్పిస్తూ సుధామల్ల వెంకన్న రచించిన అందెశ్రీ పైన పాటను సుధమల్ల క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా సుధమల్ల వెంకట్ రచయిత ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి హనుమాండ్ల మధుకర్, మాజీ మున్సిపల్ చైర్మన్ అమ్మురాజుల రాజేశ్వర్, అతిథులుగా టీఆర్జేకేఎస్ పట్టణ అధ్యక్షుడు దినేష్ కుమార్, సరగడ సంపత్ రెడ్డి, సీనియర్ కళాకారులు తోగరి శ్రీనివాస్, బొంకూరి రామచందర్, మెట్టపల్లి మల్లేష్, పోతాల లింగయ్య, ఆరేపల్లి ఆనంద్, ఇనుమల రాయమల్లు, భీమ్ కుమార్, బొంకూరి రవికుమార్, జీడీఆర్ పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర గీతం సృష్టికర్త కీర్తిశేషులు స్వర్గీయ అందెశ్రీ గారి జ్ఞాపకార్థంగా సుద్దమల్ల క్రియేషన్ వారి ఆధ్వర్యంలో, క్రియేషన్ ఛానల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అందెశ్రీ గారి వారి గురించి పాట రాయడం జరిగింది. మరి ఈ రచయిత సుద్దమల్ల వెంకటి గారు, మరి వారు ఎన్నో పాటలు రాస్తూ అందెశ్రీ గారి కోసం ఒక స్పెషల్గా గుర్తింపు ఉండాలని ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈరోజు పాట రిలీజ్ చేయడం జరిగింది. మరి అందెశ్రీ గారు ప్రపంచ విశ్వవిఖ్యాత కవి గారు కాబట్టి మరి వారి జ్ఞాపకాలని గుర్తిస్తూ మరి అందెశ్రీ గారు ఎన్నో పాటలు రాసిండు. ప్రతి పాట ఒక సందేశాత్మకంగా ఉంటుంది. ఇప్పటికీ ఆ పాటలు మర్చిపోము. అందెశ్రీ గారు భౌతికంగా లేకున్నా వారి పాటలు ఎప్పుడు మనకు వినిపిస్తూనే ఉంటాయి. ఆయన మరణం లేదు, ఆయన ఎప్పుడు మన ముందే ఉంటారు. ఆ పాటల ద్వారా మరి ఆయన పాట మాయమైపోతున్నాడమ్మ పాట, మరి అది ఇప్పటికీ ప్రతి ఒక్కరికి అది ఎంతో విలువైన పాట. అట్లాగనే తెలంగాణ ధూమ్ధామ్లో చూడచక్కని తల్లి పాట, అది లేకుండా ధూమ్ధామ్ అనేదే లేదు. అట్లాగనే జయ జయ తెలంగాణ ధూమ్ధామ్కు మొదటిగా ఆ గేయంతో స్టార్ట్ అయింది. కాబట్టి ఈ పాటని సుద్దమల్ల క్రియేషన్ ఛానల్లో వస్తుంది, తప్పకుండా మీరు చూడండి. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ రచయిత సుద్దమల్ల వెంకటి గారి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
కవి, గాయకుడు, మన తెలంగాణ రాష్ట్రము గర్వించదగ్గ కళాకారుడు శ్రీ అందెశ్రీ మరణం అనేది తీరని లోటు. దాన్ని ఎవరు కూడా పూడ్చలేరు. మరి ఆయన సంస్మరణంగా, ఆయన గుర్తుగా మన సుద్దమల్ల వెంకటి గారు మన పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తారు. వారు ఆయన మీద ఒక గేయం రచించి ఈరోజు ఆ పాటను రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంలో మనందరం కలవడం చాలా గొప్ప విషయం. మరి అంతటి ఒక సంఘ సంస్కర్త, ఆయన మన రాష్ట్రానికి గేయాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి. అలాగే ఎన్నో మానవీయ కోణంలో ఆయన రచించినటువంటి రచనలు ఎన్నడూ ఎవ్వరు మర్చిపోలేనటువంటి గేయాలు. ఉదాహరణకు కొమ్మ చెక్కుతే బొమ్మరా, కొలిచి మొక్కుతే అమ్మరా, అదొక చాలా గొప్ప గేయం ఆయన రచించి ఆయన కలం నుంచి జాలువారినటువంటి ఒక గొప్ప విషయం. అలాగే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు. ఇంతవరకు ఎవరు కూడా అంత గొప్ప మాటను మరి బయటికి తీసుకొచ్చినటువంటి ఇంతమంది కళాకారులు ఉన్నారు, కానీ ఎవరు కూడా అంత పెద్ద గొప్ప విషయాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తులు లేరు. సో ఆయన పేద, బీద, దళిత వర్గాలకు, తర్వాత పేద ప్రజలకు అండగా ఎన్నో రచనలు చేసిండు. తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి అందెశ్రీ గారు, వారి మరణం అనేది తీరని లోటు. ఆయన ఎప్పుడు మనం స్మరించుకుందాం. ఆయన ఆశయాలను కొనసాగించడానికి మనందరము వీలైనంత వరకు కృషి చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మన సుద్దమల్ల వెంకటన్న అటువంటి చేసిన ఈ ప్రయత్నం చాలా గొప్పది. ఈ రచన ద్వారా ప్రజల్లోకి అందెశ్రీ గారి యొక్క ఆ మాటలు, పాటలు అవన్నీ కూడా ప్రజల్లోకి చొచ్చుకొని పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దానివల్ల ఈ సమాజం మేల్కొనవలసినటువంటి అవసరం కూడా చాలా ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరియు సుద్దమల్ల ఎస్ఎం ఛానల్ క్రియేషన్స్ ద్వారా మనం ఈ పాట రిలీజ్ చేయబడుతుంది. ఈ ఫుల్ సాంగ్ తెలంగాణ గేయ రచయిత అందెశ్రీ పాట 2025లో రిలీజ్ కావడం, ఇది ఎల్లకాలము ఒక మర్చిపోనటువంటి విధంగా ప్రజల్లోకి చొచ్చుకుపోవాలని చెప్పేసి ఇంకెంతో మంది కళాకారులు, గాయకులు కూడా అందెశ్రీ మీద ఎన్నో ఇంకా గేయాలు రచించి ఆయనను ప్రజల్లో ఎప్పటికి కూడా, ఆయనకు మరణం లేదు, ఆయన ప్రజల్లో ఎప్పుడు బతికే ఉంటాడు. కాబట్టి మరి ఆయనను ఎన్నడూ మర్చిపోకుండా ఆయనను స్మరించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.